హలో హాయ్ అండి, welcome to our channel Sujatha vlogs one two three. నేను మీకు ఇన్ని రోజులు మా గార్డెన్ చూపించాను కదా, మా గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో చూపించాను. ఈరోజు మా అమ్మ వాళ్ళ గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో చూపిస్తా, ఏమేమి చెట్లు ఉన్నాయో కూడా చూపిస్తా. ఇక్కడ చూసారా బొప్పాస్కాయ చెట్లు మొత్తము మన చేతికి అందేంత లెంత్లోనే ఉన్నాయి. ఎన్ని కాయలు పండిపోయినాయి చూడండి. బొప్పాస్కాయలు ఐదు చెట్లు ఉన్నాయి. ఇదొకటి, ఇదొకటి, ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు ఉన్నాయన్నమాట. ఇవి ఇప్పుడిప్పుడే పిందెలు వేశాయి. ఇంకా ఇదిగోండి ఇక్కడ అరటి చెట్టు, దీనికి బలం లేదనుకుంటా. ఒక మూడు నాలుగు హస్తాలు మాత్రమే వచ్చినాయి అరటి గెల. లేకపోతే పెద్దది వస్తుంది, ఒక పన్నెండు హస్తాలు వరకు వస్తాయి అన్నమాట. ఇంతకు ముందు వేసిన గెల అయితే అలా వచ్చింది. దీనికి బలం లేదో ఏమో, మూడు నాలుగు హస్తాలు మాత్రమే వచ్చాయి. ఇక్కడ రెండు ఉన్నాయి అరటి చెట్లు. ఇంకా ఇంకా వేరే టైప్ అరటి చెట్లు ఉన్నాయి, ఇక్కడ చూపిస్తాను రండి. ఇది ఎర్ర అరటి పండు అంట. ఈ ఇది ఎర్ర అరటి చెట్టు అంట. ఇది పెద్దది ఒకటి ఉంది, దాని పక్కన చిన్న పిలక ఒకటి వచ్చింది చూడండి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి కానీ బొప్పాస్కాయ చెట్లు అవి ఇంకా కాయలు కాయట్లేదు. ఇంకా ఇక్కడ ఇదేమో జామకాయ చెట్టు. జామకాయ చెట్లు కూడా చాలా వేసిందండి మా అమ్మ. ఎందుకో ఎన్నేసి పెంచుతుంది అర్థం కాలేదు. ఇక్కడ ఒకటి ఉంది, అదిగోండి అక్కడ ఒకటి ఉంది. ఇంకోటి ఇక్కడ ఉసిరి చెట్టు ఉంది. ఇదిగోండి ఇప్పుడే పూత వేసింది ఇది. లాస్ట్ ఇయర్ అసలు దుమ్ము దుమ్ముగా కాసినాయండి కాయలు. నేనైతే నిల్వ పచ్చడి కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఇయర్ ఇప్పుడే వస్తున్నాయి అన్నమాట పిందెలు.
ఇక్కడ చూడండి, పెద్ద కాయ ఒకటి ఉంది. మిగిలినవన్నీ పిందులే ఉన్నాయి. ఒకే ఒక కాయ ఉంది పెద్దది చెట్టు మొత్తం మీద.
పిల్లలు కోసేసి అమ్మ.
ఇక్కడ చూడండి, ఇవన్నీ గోంగూర చెట్లు అన్నమాట. గోంగూర చాలా ఉంది. వీళ్ళు తెంపట్లేదో ఏమో, చాలా గోంగూర ఉంది. ఇదిగోండి ఇక్కడ గోంగూర ఫ్లవర్ చూసారా ఎంత అందంగా ఉందో. ఇంకా ఇది దీనికి విత్తనాలు కూడా వస్తున్నాయి. ఇందులోంచి విత్తనాలు వస్తాయి అన్నమాట. కాయ పెద్దదయ్యి ముదిరినాక విత్తనాలు వస్తాయి. మీరు కలబంద చెట్టుకి పూలు వస్తాయని ఎంతమందికి తెలుసు? నాకు ఇప్పుడే తెలిసింది కలబంద చెట్టుకు కూడా పూలు వస్తాయని చెప్పి. ఇదిగోండి ఈ చెట్టుకి ఇదిగోండి ఇక్కడ నుంచి వచ్చింది ఇది. మన లిల్లీ పూలకు కానీ కాడొస్తుంది కదా, అలాగొచ్చిందనమాట.
పూలు చూపివా?
ఇంకా ఇక్కడంతా వంకాయ చెట్లు వేసింది. ఇదిగోండి వంకాయలు పిందెలు వస్తున్నాయి ఇప్పుడే. వంకాయలు ఇంతకుముందు కట్ చేసావమా, ఇప్పుడే వస్తున్నాయా?
కోసాను చాలా సార్లు.
ఇదిగోండి చాలాసార్లు కోసిందంట.
వంకాయలు
ఇదిగోండి ఇది తెల్ల వంకాయ. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి చెట్లు.
పూలు చూపిమే.
చూపిస్తా ఆగుమా, పూలు చూపించాలంట. ఇది చూసారా మందారం అసలు ఎంత బాగుందో, పెద్ద మందారము. ఇది కొమ్మ పెట్టిందంట మా అక్క. ఇది తెలిసిన వాళ్ళు కొమ్మ ఇస్తే పెట్టిందంట. ఈ చెట్టు చూడండి ఎంత పెద్ద ఫ్లవర్ వస్తుంది దీనికి. దీన్ని కూడా తీసుకెళ్ళి మన గార్డెన్లో పెట్టాలి.
ఇక్కడ ఇంకో మందారం ఉంది చూడండి, ఎంత అందంగా ఎంత పెద్ద ఫ్లవరు. ఇంకా ఇక్కడ ఇంకో మందారం ఉంది. ఇది బేబీ పింక్, బేబీ పింక్ మందారం అన్నమాట. ఇది ఇది ఇంకా బ్లూమ్ అవ్వలేదు, ఎండ వస్తే కానీ బ్లూమ్ అవ్వదు ఇది. ఇది కూడా కొమ్మనే పెట్టింది. మందారాలు చాలా వెరైటీస్ ఉన్నాయండి మా అక్క దగ్గర. అన్ని వెరైటీస్ చూపిస్తాను మీకు. ఇదొకటి, ఇదొకటి, రెండు కదా, మూడోది చూపిస్తారండి. అది రెడ్డుది ఒంటి రెక్క మందారం. ఇదిగోండి, ఇదొకటి, ఇదొక రకం. మూడు ఇంకా ఉన్నాయి ముద్ద మందారము, అటు సైడ్ ఉన్నాయి చూపిస్తా. ఇదేమో శివుడికి ఇష్టమైన పూలంట అండి ఇవి. ఇవి కూడా చాలా చోట్ల వేసింది. మాకు పూలకి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మా ఇంట్లోనే దొరుకుతాయి అన్నమాట చాలా పూలు. ఇక్కడ చూడండి, ఇది కరేపాకు చెట్టు. కరేపాకు చెట్టు కూడా బాగా వచ్చింది. ఇదిగోండి, ఇవన్నీ కరేపాకు చెట్లు. వీళ్ళకి చాలా ప్లేస్ ఉంటుందండి మా అమ్మ వాళ్ళకి. మనకు కూడా ఇంత ప్లేస్ ఉంటే ఎంత బాగుండో కదా, చాలా రకాల చెట్లు మొక్కలు పెంచచ్చు. అసలు మామిడి చెట్లు అయితే ఎన్ని చెట్లు వేసిందో. ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి చూపిస్తా. ఇదిగోండి, ఇక్కడ వేసింది. ఇవన్నీ మనము తిని పడేసిన విత్తనాలే వచ్చినాయి, మనం ఏం వెయ్యలేదు వీటిని. తినేసి విత్తనాలు ఇక్కడ వేస్తాం కదా, అన్నీ మొలకెత్తినాయి. ఇదిగోండి, ఎందుకు ఇన్ని వేసింది అర్థం కాలే. మామిడి తోట ఏమన్నా పెడతావా ఏంది మా?
ఏం చేయాలి, చెట్లు ఉంటే మనిషి
ఇక్కడేమో ఇదిగోండి, ఇది గుమ్మడికాయ చెట్టు అంట. ఇది గుమ్మడికాయ చెట్టు అంట. ఇదేం గుమ్మడికాయ మా, తినేదా లేకపోతే బూడిద గుమ్మడికాయ?
బూడిద గుమ్మడి.
బూడిద గుమ్మడికాయ అంటండి, యాష్ గార్డ్.
కొట్టి ఇక్కడ ఇదిగోండి, ఇది మునగ చెట్టు. నేను మన ఇంటి దగ్గర నుంచి విత్తనాలు పంపిస్తే ఆ విత్తనాలు వేస్తే ఈ మునగ చెట్టు వచ్చింది. ఇంకోటి ఇక్కడ రెండు ఉన్నాయి అరటి చెట్లు. ఇవి కూర అరటికాయలంట. ఇక్కడ ఒక మందారం చెట్టు వేసింది. ఇదిగోండి, ఇటు సైడ్ అంతా పూల చెట్లే ఉన్నాయి. మొత్తం గ్యాప్ లేకుండా వేసి పడేసింది మొత్తము ఇవన్నీ.
దిగెళ్ళామా గొంతులే.
ఇక్కడ ఒక చిన్న కుండీలో తమలపాకు చెట్టు వేసింది. తమలపాకు చెట్టు ఇంట్లో వెయ్యకూడదు అని అంటారు. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, వెయ్యొచ్చా వెయ్యకూడదా?
అందరూ పోయిన
కలబంద చెట్లు చూడండి, అసలు ఎట్లా వచ్చినాయి పిలకలు పిలకలు, ఎన్ని పిలకలు వచ్చినాయి చూడండి. కలబంద రోజుకి ఒక మట్ట ఈ పైన లేయర్ తీసేసి లోపల ఉండే గుజ్జు తింటే చాలా మంచిదంటండి హెల్త్కి. జ్యూస్ కూడా వేసుకొని తాగొచ్చు ఈ కలబంద చెట్టు. ఎవరి దగ్గరైనా అవైలబుల్ ఉంటే ఎవ్రీడే ఒక చిన్న మట్ట తీసుకొని తినండి, చాలా మంచిది హెల్త్కి. అది చూడండి ఎంత పెద్ద బండ బండ మట్టలైనయో. అసలు నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా దీనికి ఫ్లవర్స్ వస్తాయని దాంట్లోపల నుంచి. ఇక్కడ ఒక గులాబీ మొక్క ఉంది. ఇది ఏం కలరో తెలీదు. ఇదేం కలర్ మా?
ఏమో ఇంతవరకు పువ్వులు రా.
పూలు రాలే, రెండు మొగ్గలు ఉన్నాయి దీనికి. ఇంతే అండి. ఇదిగోండి, ఇదేం చెట్టో తెలియదు నాకు ఇంతకి దీని పేరు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
చెట్టు పేరేదో ఉందమ్మా.
ఇక్కడ ఒక మల్లె చెట్టు ఉంది. ఇంతే అండి మా అమ్మ వాళ్ళ గార్డెన్ టూర్ అన్నమాట ఇది. ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి చూస్తే ఒంగోలు సిటీ మొత్తం కనపడిద్దండి. మీకు చూపిస్తాను చూడండి.
చూసారా బిల్డింగ్స్ అగ్గిపెట్టెలు ఉన్నట్టే ఉన్నాయి.
ఏం నిలబడి చూపివే.
కొండ మీద ఉంటుంది మా ఇల్లు. ఒంగోలు సిటీ మొత్తం కనపడుతుంది మా ఇంటి దగ్గర నుంచి. అక్కడ చెరువు ఉంది చూసారా, ఒకటి చెరువు కూడా కనపడుతుంది. ఒంగోలు సిటీ మొత్తానికి ఇక్కడ నుంచే వాటర్ వెళ్తాయి అన్నమాట, ఈ చెరువు నుంచే. ఆ కొండ ఉంది కదా, ఇవి పేర్నమిట్ట, ఒంగోలు పక్కన పేర్నమిట్ట అని ఒక చిన్న పల్లెటూరు ఉంటుంది. ఆ కొండలు అన్నమాట పేర్నమిట్ట కొండ ఇవి, ఈ రెండు కొండలు. మీరు చూసినట్లయితే ఈ గార్డెన్ మొత్తము రాళ్లే ఉన్నాయి చూడండి. కొండ, మాది కొండ ప్రాంతం అన్నమాట. మా ఇల్లే కొండ మీద ఉంటుంది. ఓకే అండి, బాయ్ అండి.